మొత్తానికి మోడీ గారు పాకిస్తాన్ని గట్టిగానే టార్గెట్ చేశారు. పనిలో పనిగా సర్దార్ పటేల్ గారి ప్రస్తావన తీసుకొచ్చి కాశ్మీర్ సమస్య గురించి కూడా మాట్లాడడం జరిగింది. అంతేకాదు, పాకిస్తాన్ ఒకప్పుడు యుద్ధాలు చేసేది, ఇప్పుడు ఏం చేస్తుంది, దాని యుద్ధనీతిని ఎలా మార్చింది, ప్రస్తుతం పాకిస్తాన్ చేస్తుంది ప్రాక్సీ వార్ మాత్రమే కాదు, అది ఒక యుద్ధము, మనం ఆల్రెడీ పాకిస్తాన్తో యుద్ధంలో ఉన్నామని మోడీ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. మోడీ గారు ఏమేం చెప్పారు, వీటికి సంబంధించి పూర్తి రీసెర్చ్ చేసి స్టాటిస్టిక్స్, గణాంకాలతో సహా ఈ వీడియోలో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియోను చివరిదాకా చూడండి. అంతేకాదు, మన డీల్ ప్రకారం వీడియోను లైక్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, P M Modi blames partition for Pahalgam attack. Partition సమయంలో జరిగినటువంటి ఏవైతే తప్పులున్నాయో వీటి కారణంగానే పెహల్గామ్ అటాక్ జరిగింది అన్నారు మోడీ గారు. We should have listen to Sardar Patel. మనం ఆ రోజు గనక సర్దార్ పటేల్ గారి మాట గనక వినుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు, ఈరోజు పెహల్గామ్ అటాక్ జరిగి ఉండేది కాదు, ఈరోజు భారత్ పైన తీవ్రవాద దాడులు జరిగి ఉండేవి కావు అన్నారు. ఇంతకీ సర్దార్ పటేల్ గారు ఏమన్నారు ఆ రోజు, దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. When the partition happened in nineteen forty seven, the chain should have been cut at that time, but instead the country was divided into three parts. ఎప్పుడైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పార్టీషన్ జరిగిందో అప్పుడే కంచె జబర్దస్త్ అడ్డుగోడ ఉండుంటే గనక అసలు ఇలాంటి గొడవలు జరిగుండేవే కాదు. మన భారత్ని వెళుతూ వెళుతూ ఈ బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, మూడు ముక్కలు చేశారు. అటు కాశ్మీర్ ఉంది, ఇటు భారత్ ఉంది, భారత్లో మళ్ళీ హైదరాబాద్ ఉంది. అది కాకుండా భారతదేశాన్ని మధ్యలో పెట్టి ఈ పాకిస్తాన్ని అటట వెస్ట్ పాకిస్తాన్ అట, ఇటట ఈస్ట్ పాకిస్తాన్ అట. అంటే నలువైపుల నుండి భారతదేశాన్ని అభివృద్ధి కాకుండా రోజు వీళ్ళు కొట్టుకు చావాలని చెప్పి బ్రిటిష్ వాడు కావాలని ఇలా చేసి వెళ్ళిపోయాడు. Soon after the first terrorist attack was reported in Kashmir and Pakistan occupied one part of Kashmir. Partition అలా జరిగిందో లేదో కేవలం మూడు నెలల తర్వాత కాశ్మీర్ పైన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఎవరు చేశారు? ఈ పాకిస్తాన్ చేసింది. పాకిస్తాన్ నుంచి కొంతమంది ట్రైబల్స్ కాశ్మీర్ పైన సడన్ గా అటాక్ చేశారని మనందరం కూడా చరిత్ర పుస్తకాల్లో చదువుకున్నాం. దురదృష్టం ఏంటంటే వాళ్ళంతా ట్రైబల్స్ కాదు, వాళ్ళంతా టెర్రరిస్టులు, నరరూప రాక్షసులు. వెపన్స్ చేతుల్లో పెట్టుకుని యుద్ధానికి వచ్చారు టెర్రరిస్టులు. అలాంటి వాళ్ళని మనం ట్రైబల్స్ అని చదువుకున్నాం. If we had killed these mujahideens, if we had listen to Sardar Patel, he wanted the army not to stop until we get back P O K. Sardar Patel గారు ఆ రోజు ఏమన్నారు? ఈ సరిహద్దులు దాటుకొని వచ్చిన ఈ ముజాహిద్దీన్లు, ఈ టెర్రరిస్టులు, ఆ రోజు అన్నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, వీళ్ళంతా ట్రైబల్స్ కాదు, వీళ్ళంతా టెర్రరిస్టులు. ఈ టెర్రరిస్టులను ఒక్కడిని కూడా మళ్ళీ భారతదేశ భూభాగం నుండి రిటర్న్ వెళ్లకుండా ఇక్కడికక్కడే ఊచకోత కోసి నరికి చంపేస్తా అని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్నారు. మిలిటరీ యాక్షన్కి పర్మిషన్ ఇచ్చారు. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ మాట పట్టించుకోకుండా నెహ్రూ ఏం చేశాడు? యునైటెడ్ నేషన్స్ దగ్గరికి వెళ్ళాడు. బాబాబు మమ్మల్ని కాపాడండి అని యునైటెడ్ నేషన్స్ కాళ్ళు పట్టుకున్నాడు. ఒక చిన్న దేశం, చటాక్ దేశం పాకిస్తాన్, ఇంత పెద్ద భారతదేశం పైన అటాక్ చేస్తే మనం ఏం చేయాలండి? కౌంటర్ అటాక్ చేయాలి. కానీ మనం ఎక్కడికి వెళ్ళామండి? యునైటెడ్ నేషన్స్ దగ్గరికి వెళ్ళాం. ఇది ఈ శాంతి దూత చేసిన పని. ఆ యునైటెడ్ నేషన్స్లో ఎవడు కూర్చున్నాడండి? అది అన్ని దేశాలు రిప్రజెంట్ చేసే యునైటెడ్ నేషన్స్ అని పేరుకే అంటారు, కానీ అది అమెరికా వాడి చేతిలో కీలుబొమ్మ. అమెరికా వాడు ఏం చెప్తే యునైటెడ్ నేషన్స్ అదే చేస్తుంది. చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు. ఈ మాత్రం కూడా నెహ్రూ గారికి తెలియలేదంటే నిజంగా మన దురదృష్టం అది. యునైటెడ్ నేషన్స్ అదే అమెరికా ఏం చెప్పింది? ఎక్కడి వాళ్ళు అక్కడే. అంటే ఈ ట్రైబల్స్ పేరుతో వచ్చినటువంటి టెర్రరిస్టులు ఎంతవరకైతే కాశ్మీర్ని ఆక్రమించేసుకున్నారో అదంతా కూడా పాకిస్తాన్కే ఉండిపోతుంది అని యునైటెడ్ నేషన్స్ చెప్పింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పీఓకే పాకిస్తాన్ దగ్గరే ఉంది. పీఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పేరులోనే ఉంది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటే ఆక్రమించుకున్న కాశ్మీర్ అని. మొట్టమొదటిసారి భారతదేశానికి చెందిన ఒక ప్రధానమంత్రి వాళ్ళని ట్రైబల్స్ అనకుండా ముజాహిద్దీన్లు అని పేరు పిలిచాడు. నిజంగా మనం మోడీ గారికి హ్యాట్సాప్ చెప్పుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ మధ్యలో ఉన్నాడు చూడు దౌర్భాగ్యుడు, వీడు పార్టిషన్ చేసిన బ్రిటిష్ వాడు. ఇటు సైడ్ నెహ్రూ గారు ఉన్నారు, ఇటు సైడ్ జిన్నా ఉన్నారు. ఇలా పార్టిషన్ అనేది జరిగింది. ఆ పార్టిషన్ సరిగా చేసుంటే ఇప్పుడు ఈ గొడవలన్నీ వచ్చుండేవి కాదు. అన్నీ మధ్య మధ్యలో సగం సగం చేసి ఇరికిచ్చి వెళ్ళిపోయాడు బ్రిటిష్ వాడు తెలివిగా. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, జాగ్రత్తగా వినండి. P M Modi said, whenever India and Pakistan went to war, our Indian armed forces, our brave hearts defeated them in a way they would never forget. ఎప్పుడెప్పుడైతే ఈ పాకిస్తాన్ యుద్ధానికి వచ్చిందో అప్పుడప్పుడు మళ్ళీ మర్చిపోకుండా దిమ్మ తిరిగి బొమ్మ కనబడేలా మన భారత వీర జవాన్లు పాకిస్తాన్కి సమాధానం చెప్పారు. పాకిస్తాన్కి ఏ భాషలో అయితే అర్థమవుతుందో అదే భాషలో బదులిచ్చారు. Realizing they could never win a direct war against India. మన భారత వీర జవాన్లు ఇచ్చిన జవాబు చూసి ఇక ఈ జన్మలో మేము భారత్తో యుద్ధాన్ని గెలవలేము అని పాకిస్తాన్కి ఒక ఫుల్ క్లారిటీ వచ్చింది. దాంతో they turned into proxy warfare. దాంతో నేరుగా యుద్ధం జరపకుండా ప్రాక్సీ వార్ అనే ఒక కొత్త స్ట్రాటజీని తీసుకొచ్చింది ఈ పాకీజా అని మోడీ గారు కుండ బద్దలు కొట్టినట్లు అసలు బండారం మొత్తం బయటపెట్టేశారు. దీనికి తగ్గ స్టాట్స్ని మరికొద్ది సేపట్లో మీ అందరికీ కూడా రివీల్ చేయబోతున్నాను. టెర్రరిస్టులందరికీ కూడా మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చి సపోర్ట్ ఇస్తూ వస్తుంది పాకిస్తాన్ అని మోడీ గారు అన్నారు. The Prime Minister said that Pakistan support for terrorism cannot be called a proxy war. దీన్ని ఒక ప్రాక్సీ వార్ అని పిలిస్తే అది తప్పవుతుంది. ఇది నిజానికి ఒక యుద్ధమే. Those who are killed after six May were given state honours. Sixth రోజు ఏదైతే మనం ఆపరేషన్ సింధూర్ చేశామో, ఆపరేషన్ సింధూర్లో ఎవరైతే టెర్రరిస్టులు చచ్చిపోయారో, కుక్క సావు చచ్చారో వాళ్ళందరినీ కూడా ఈ పాకిస్తాన్ ఏం చేసిందండి? వాళ్ళందరి శవాలపైన పాకిస్తాన్ జెండా పెట్టింది. పాకిస్తాన్ జెండా కప్పి ఆ సెల్యూట్ చేస్తుంది ఎవరు? టెర్రరిస్టులతో సహా పాకిస్తాన్ ఆర్మీ జవాన్లు కూడా ఉన్నారు. ఆ ఫుటేజ్ మొత్తం ప్రపంచం మొత్తం చూసింది. అంటే పాకిస్తాన్ టెర్రరిస్టులను, పాకిస్తాన్ ముజాహిద్దీన్లను, పాకిస్తాన్ ఆర్మీని సెపరేట్ చేయడానికి వీల్లేదు, వీళ్ళంతా కలిసే ఉన్నారు. ఆర్మీ వాళ్ళు యూనిఫామ్ వేసుకున్నారు, వీళ్ళేమో యూనిఫామ్ వేసుకోలేరు, అంతే తేడా. వీళ్ళంతా కూడా టెర్రరిస్టులే. ఇది ఖచ్చితంగా కూడా ప్రాక్సీ వార్ కాదు, వార్ అని మోడీ గారు మొట్టమొదటిసారి ఈ స్థాయిలో పాకిస్తాన్ పైన విరుచుకుపడ్డారు. It proves that terrorist activities are not proxy war but a well planned war strategy. అంటే ఈ టెర్రరిస్ట్ అటాక్లన్నీ ఎవరైతే జరుగుతున్నాయో ఇప్పటివరకు ఏం చెప్తూ వచ్చారంటే కొంతమంది ఎక్స్ట్రీమిస్ట్ భావజాలం కలిగిన వాళ్ళు, కట్టర్వాదులు టెర్రరిస్టులుగా మారి భారత్లోకి వచ్చారు, ఇందులో మా తప్పేముంది అని పాకిస్తాన్ చెప్పుకుంటూ వస్తుంది. కానీ అసలు విషయం ఏంటంటే వీళ్ళంతా కూడా పాకిస్తాన్తో ట్రైనింగ్ చేసుకుని వచ్చిన వాళ్ళు. ఇలా టెర్రరిస్టులను పంపి వాళ్ళకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చి భారత అభివృద్ధిని అడ్డుకోవాలి, భారత్కి ఎప్పటికప్పుడు ఇబ్బందులు కలిగించాలి, ఇది పాకిస్తాన్ స్ట్రాటజీ. లేదంటే అది టూరిజం ప్లేస్గా డెవలప్ అవుతుంది, పూర్తి స్థాయిలో కాశ్మీర్ భారతదేశంలోకి వెళ్ళిపోతుంది. కాశ్మీర్లో ఎప్పుడైతే ఈ శాంతి సమస్యలన్నీ సమసిపోతాయో అప్పుడు భారత్ పీఓకే వైపు వస్తుంది. కాబట్టి భారత్ పీఓకే వైపు రాకూడదు అంటే కాశ్మీర్ అగ్నిగోళంలా ఎప్పుడూ మండుతూ ఉండాలి. ఇది పాకిస్తాన్ యొక్క strategy. You are already at war and you will receive the response accordingly. నువ్వు ఆల్రెడీ యుద్ధం చేస్తున్నావు, అది మాకు అర్థమైంది. నీకు ఏ భాషలో చెప్తే అర్థమవుతుందో అదే భాషలో నేను చెప్తా బిడ్డ అని చెప్పి మోడీ గారు పాకిస్తాన్కి వార్నింగ్ ఇచ్చారు. We do not seek enmity with anyone. We want to live peacefully. We also want to progress so that we can contribute to the welfare of the world. మేము ఎవరితో కూడా యుద్ధం చేయాలని కోరుకోవట్లేదు, ఎందుకంటే మాకు అంత టైం లేదు. మాకు ఎకానమిక్గా గ్రోత్ అవ్వాలి, చాలా పనులు ఉన్నాయి మాకు. కానీ ఎవడైనా మా జోలికి వస్తే మాత్రం వాడిని వదిలిపెట్టము. నేను మీకు గణాంకాలతో సహా వివరిస్తా అన్నాను కదా, ఇదిగోండి గణాంకాలు మొత్తం సేకరించాను. ఇక్కడ చూడండి, ఆగస్టు నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకు స్వాతంత్రం వచ్చింది. ఆగస్టు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వస్తే అక్టోబర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే కేవలం మూడంటే మూడు నెలల తర్వాత ఫస్ట్ కాశ్మీర్ వార్ జరిగింది. కాశ్మీర్ పైన ట్రైబల్స్ పేరుతో ఈ టెర్రరిస్టులందరూ కూడా మూకుమ్మడిగా రాత్రి దొంగల్లాగా చొచ్చుకుని వచ్చారు. భారత్కి ఈ విషయం తెలిసే లోపలే సగం కాశ్మీర్ అనేది ఆక్రమించబడింది. ఆ తర్వాత భారత్ ఎప్పుడైతే యుద్ధానికి పూనుకుందో అప్పటి వరకు నెహ్రూ గారు యునైటెడ్ నేషన్స్ వెళ్ళిపోయి కొంపం ముంచేశారు. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మళ్ళొకసారి పాకిస్తాన్ భారత్ పైన యుద్ధం చేసింది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా భారత జవాన్లు తరిమి తరిమి కొట్టేశారు. నైన్టీన్ సెవెంటీ వన్లో మళ్ళీ ఒకసారి యుద్ధం జరిగింది. ఈ యుద్ధం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎలా మనం బంగ్లాదేశ్ని సపరేట్ చేశాము, ఈస్ట్ పాకిస్తాన్ మొత్తం కూడా కట్ చేసి ఎలా పడేశాము, దీని గురించి ఈ వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసేయండి. ఒకవైపు పాకిస్తాన్, మరొక వైపు చైనా, ఈ రెండు గుంటనక్కలతో ఎప్పటికైనా సరే ప్రమాదం తప్పదు అని గ్రహించిన ఇందిరాగాంధీ గారు పోఖ్రాన్ వన్ న్యూక్లియర్ టెస్ట్లు కండక్ట్ చేశారు. దీనికే స్మైలింగ్ బుద్ధ అని పేరు పెట్టారు. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఈ టెస్ట్లో విజయవంతమై భారత్ ఒక అణుశక్తి దేశంగా సరికొత్త రూపాన్ని తీర్చిదిద్దుకుంది. ఇక నైన్టీన్ ఎయిటీ నైన్లో మరొకసారి కాశ్మీర్ ఇన్సర్జెన్సీ జరిగింది. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో పోఖ్రాన్ టూ టెస్టులు విజయవంతమయ్యాయి. వాజ్పేయి గారి నాయకత్వంలో పోఖ్రాన్ టూ టెస్టులు జరిగాయి. అమెరికా భారత మెడలు వంచి ఆంక్షలు విధించాలని చూసింది. కానీ అమెరికా ఆంక్షలను ఏమాత్రం పట్టించుకోకుండా చల్ అని చెప్పేసి భారత్ సక్సెస్ఫుల్గా పోఖ్రాన్ టూ టెస్ట్ని కండక్ట్ చేసింది. ఎందుకంటే భారత్కి ఆల్రెడీ రిపోర్ట్ వచ్చింది, పాకిస్తాన్ కూడా న్యూక్లియర్ టెస్ట్ కండక్ట్ చేస్తుంది చాగాల్ అనే ప్రాంతంలో అని చెప్పి. ఇది భారత సార్వభౌమత్వానికి ప్రమాదం కాబట్టి భారత్ ఆగమేఘాల మీద ఈ పోఖ్రాన్ టూ న్యూక్లియర్ టెస్ట్ని కండక్ట్ చేసి సక్సెస్ఫుల్ సాధించింది. అయితే అంతర్జాతీయంగా వస్తున్న ఒత్తిడిని దృష్టిలో పెట్టుకుని భారత్ అంతర్జాతీయంగా ఉన్నటువంటి అన్ని దేశాలకు తేల్చి చెప్పింది, మేమేదో ప్రపంచం మీద అణుబాంబులు వేసి శాంతిని భంగం కలిగించాలన్నది మా అభిమతం కాదు. భారత్ ఎప్పటికీ కూడా ఒక శాంతియుత దేశమే. మేము ఈ అణుబాంబులు ఎందుకు తయారు చేసుకున్నామంటే రేపొద్దున ఈ పాకిస్తాన్, చైనా లాంటి గుంటనక్క దేశాలు భారత్ పైన అణుబాంబులు ప్రయోగిస్తే వాటిని ఎదుర్కొనే సత్తా మాకుండాలి, తిరిగి అణుబాంబులను ప్రయోగించే సత్తా మాకుండాలి. మమ్మల్ని మేము కాపాడుకోవడానికి మేము ఈ అణుశక్తి చేస్తున్నాం. ఇది మాకు తప్పని పరిస్థితి. మా పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి. అందుకే మేము నో ఫస్ట్ యూజ్ పాలసీ, మాకు మేముగా ఎవరిపైన మేము న్యూక్లియర్ అటాక్ చేయము. ఏ దేశమైనా మా పైన న్యూక్లియర్ అటాక్ చేస్తే దానికి బదులుగా ఖచ్చితంగా మేము మా దగ్గర ఉన్నటువంటి అణుబాంబులను ప్రయోగిస్తామని వాజ్పేయి గారు చెప్పారు. అప్పుడే నో ఫస్ట్ యూజ్ పాలసీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం పాటిస్తూ ఉన్నాం. ఇక మే నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్ వార్ జరిగింది. ఈ చలికాలంలో ఏంటంటే సైన్యం మొత్తం కూడా కిందికి దిగి వస్తారు. ఎందుకంటే అక్కడ మంచు కొండలు ఉంటాయి. ఆ మంచు కొండల్లో సైనికులు గడ్డకట్టి చనిపోయే ప్రమాదం కూడా ఉంది కాబట్టి అటు పాకిస్తాన్ వాళ్ళు కిందికి దిగుతారు, ఇటు భారత్ వాళ్ళు కిందికి దిగుతారు ఆ బార్డర్ దగ్గర. కానీ ఈ పాకిస్తాన్ ఏం చేసింది, ఆ సమయాన్ని దుర్వినియోగం చేసుకుని సియాచిన్ దగ్గర కొంతమంది ఈ టెర్రరిస్టులను అదేవిధంగా ఆర్మీ జవాన్లను అక్కడికి పంపించింది. దాంతో ఈ విషయం చాలా లేటుగా భారత్కి తెలిసింది. ఒక గొర్రెల కాపరి చెప్తాడనమాట, ఇగో ఇలా ఇలా జరిగింది అని చెప్పేసి. ఆ వీడియో కూడా నేను డీటెయిల్గా ఒక వీడియోలో చేశాను. ఆ వీడియో ఉందో లేదో తెలీదు, లేకపోతే నేను త్వరలోనే ఆ వీడియో కూడా రీఅప్లోడ్ చేస్తాను. సో ఆ గొర్రెల కాపరి చెప్పినప్పుడు అప్పుడు భారత ఆర్మీకి తెలుస్తుంది. అక్కడికి వెళ్తారు, ఏంటి ఈ పరిస్థితి ఏంటి అని. సడన్గా కాల్పులు స్టార్ట్ అవుతాయి. వెళ్ళినటువంటి భారత జవాన్లందరూ కూడా మరణిస్తారు. దాంతో అప్పుడు అర్థమవుతుంది ఇదేదో నలుగురు ఐదుగురు వచ్చిన టెర్రరిస్ట్ అటాక్ కాదు, ఇది ఒక యుద్ధ వాతావరణమే అని చెప్పి అప్పుడు పెద్ద ఎత్తులో భారత జవాన్లు అక్కడికి వస్తారు. హెలికాప్టర్లు వస్తాయి, బోఫోర్స్ వస్తాయి, అన్నీ కూడా వచ్చి ఆ తర్వాత అటాక్ చేసి మనం విజయం అయితే సాధించాం. నిజంగా చరిత్రలో రాయదగ్గ విజయం అండి కార్గిల్ వారు. ఎందుకంటే శత్రువు హైట్లో ఉన్నాడు, మనం కిందున్నాం. ఎప్పుడైనా సరే శత్రువుకి పైనున్న వాడికి అడ్వాంటేజ్ ఉంటుంది. One is to four ratio ఉంటుందండి. అంటే ఒక్క సైనికుడు పైనున్నవాడు చావడానికి ప్రాబబిలిటీ ఉంటే కిందున్న వాళ్ళు నలుగురు చావడానికి ప్రాబబిలిటీ ఉంటుంది. అలాంటి యుద్ధాన్ని గెలిచి చూపించాం. అది భారత జవాన్ల సత్తా అంటే. ఇక ఈ నైన్టీన్ నైంటీ నైన్ వరకు ఇవి స్టాటిస్టిక్స్ గుర్తుపెట్టుకోనండి, ఇవి యుద్ధాల కాలం అన్నమాట. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ నైన్టీ నైన్ వరకు ఇది యుద్ధాల కాలం. ఇవన్నీ కూడా పాకిస్తాన్ స్టార్ట్ చేసినటువంటి యుద్ధాలు. ఏ రోజు కూడా భారత్ వెళ్ళి పాకిస్తాన్ పైన యుద్ధం చేయలేదు.
పాకిస్తాన్ మనపైన యుద్ధానికి వస్తే మనం తిప్పికొట్టాం. ఇది యుద్ధాల పీరియడ్ అన్నమాట. సో ఈ కార్గిల్ వార్ తర్వాత ఇక పాకిస్తాన్కి ఒక క్లారిటీ వచ్చింది, భారత్తో ఎట్టి పరిస్థితుల్లోనూ మేము గెలవలేము అని. కార్గిల్ లాంటి వారిని మేము గెలవలేకపోయాం, ఇక నార్మల్ వారిని ఎలా గెలుస్తాను చెప్పండి అని పాకిస్తాన్కి ఫుల్ క్లారిటీ వచ్చింది. ఇక ఆ తర్వాత తన యుద్ధ నీతిని మార్చి ఇది టెర్రరిస్ట్ అటాక్లకు పాల్పడడం స్టార్ట్ చేసింది. ఇక్కడ చూడండి, డిసెంబర్ టూ థౌజండ్ వన్లో ఇండియన్ పార్లమెంట్ పైన అటాక్ జరిగింది. ఫిబ్రవరి టూ థౌజండ్ సెవెన్లో సంజౌతా ఎక్స్ప్రెస్ బాంబింగ్ జరిగాయి. టూ థౌజండ్ ఎయిట్లో ముంబై అటాక్స్ జరిగాయి తాజ్మహల్ పైన. కసాబ్ విచ్చలవిడిగా ఛత్రపతి శివాజీ టెర్మినల్లో ప్రజల్ని కుప్పకూల్చివేశాడు. కసాబ్ రెడ్ హ్యాండెడ్గా ప్రాణాలతో పట్టుబడ్డాడు. ఇది టూ థౌజండ్ ఎయిట్. అన్ని ప్రూఫ్స్ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పాకిస్తాన్ పైన ఈ యునైటెడ్ నేషన్స్, ఈ అమెరికా దేశాలు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా అటాక్ జరిగింది. అదేవిధంగా రీసెంట్గా పహల్గామ్ అటాక్ జరిగింది. ఇవన్నీ కూడా టెర్రరిస్ట్ అటాక్లు. ఎందుకు టెర్రరిస్ట్ అటాక్లు యుద్ధానికి ఎందుకు రావట్లేదు పాకిస్తాన్ కంటే? నైన్టీన్ నైన్టీ నైన్లో దానికి ఫుల్ క్లారిటీ వచ్చింది, యుద్ధంలో భారత్తో మేము గెలవలేము అని. అదే కదా మోడీ గారు చెప్పారు. ఆ స్టేట్మెంట్కి సంబంధించిన అన్ని గణాంకాలను సేకరించి మీకు తీసుకొచ్చాను. స్టాట్స్ గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, పది మందికి ఈ వీడియోను షేర్ చేయండి ఈ గణాంకాలన్నింటినీ. ఇక పనిలో పనిగా మోడీ గారు ఏమన్నారు, నువ్వు ఎన్ని గుంటనక్క వేషాలు వేసినా, ఎన్ని టెర్రరిస్ట్ అటాకులు చేసినా, ఎన్ని ఇతర దేశాలతో కలిసి మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేసినా భారత గ్రోత్ని ఏ ఒక్కరు కూడా ఆపలేరు. భారత్ ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా డెవలప్ అయ్యింది. రీసెంట్గా మనం జపాన్ని బీట్ చేసి ఐదవ స్థానం నుండి నాలుగవ స్థానానికి ఎగబాకాము. ఇది చాలా పెద్ద అచీవ్మెంట్ అండి. అతి త్వరలో మూడవ స్థానానికి కూడా వెళ్ళే ఛాన్సెస్ పుష్కలంగా ఉన్నాయి. పనిలో పనిగా మోడీ గారు బ్రిటన్కి కూడా చురుకలు అంటించారు. I remember we celebrated moving from sixth to fifth place, a moment that was especially significant because we surpassed the very nation that ruled over us for two fifty years. ఆరవ స్థానం నుండి ఐదవ స్థానానికి ఎప్పుడైతే మనం ఎగబాకామో ఆ రోజు ఒక పండగలాగా భారతదేశం మొత్తం భారతీయులందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. ఎందుకు సెలబ్రేట్ చేసుకున్నాము అంటే మనం బీట్ చేసింది ఎవరిని? బ్రిటన్ని. ఏ బ్రిటన్ని? భారతదేశాన్ని బానిస దేశంగా రెండు వందల యాభై సంవత్సరాలు ఏదైతే పరిపాలించిందో ఆ బ్రిటన్ని బీట్ చేసి మనం ముందుకు వెళ్ళాం. అది కదా భారతీయుడి పౌరుషం అంటే. కాబట్టి సెలబ్రేట్ చేసుకున్నామని మోడీ గారు మరొకసారి ప్రస్తావించారు. పనిలో పనిగా బ్రిటన్కి కూడా చురకలు అంటించారు. ఫుల్ ఫామ్లో ఉన్నారు మోడీ గారు. He said that now as we rise to fourth place there's growing pressure. పనిలో పనిగా అమెరికాకు కూడా వేసేసాడు చూసండి. రీసెంట్గా ట్రంప్ ఎగురుతున్నాడు. ఏమంటున్నాడు? యాపిల్ కంపెనీ ఇండియాలో పెడితే టారిఫ్లు విధిస్తాం, మా అమెరికాకు వచ్చేసేయి, అక్కడ నువ్వు యాపిల్ ఫోన్లను తయారు చేసుకో, భారత్ వెళ్ళావా ఖబర్దార్ అని వార్నింగ్లు ఇస్తున్నాడు. అంటే ప్రెషర్ తీసుకొస్తున్నారు, భారత డెవలప్మెంట్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. పాకిస్తాన్తో గుట్టు చప్పుడు కాకుండా క్రిప్టో కరెన్సీ ఒప్పందాన్ని తీసుకొని ఏం చేస్తున్నారు? భారత్ని కావాలని ఇరకాటంలో పెట్టాలని అమెరికా కుయుక్తులు పన్నుతోంది. చైనాకి అమెరికాకు పెద్దగా తేడా లేదండి. చైనా డైరెక్ట్గా వస్తుంది, అమెరికా వాడు గుట్టు చప్పుడు కాకుండా వెనకాల నుండి గేమ్ ఆడుతూ ఉంటాడు. రెండు గుంటనక్క దేశాలే. మనం నమ్మాల్సిన దేశాలు రష్యా, ఇజ్రాయెల్, జపాన్, ఇంకా కొన్ని దేశాలు ఉన్నాయి. మెయిన్గా అయితే ఇజ్రాయెల్ మరియు రష్యా ఎప్పుడెప్పుడు మనం యుద్ధానికి వచ్చామో అప్పుడప్పుడు ఇవి మనకి సహాయం చేస్తూ వచ్చాయి. కాబట్టి మోడీ గారు తెలివిగా అమెరికాకు కూడా వేసి పడేశారు, there is growing pressure అంటూ, and even more determination to become the third largest economy. ఓ దేశాలు, మీరు ఎంతైనా ప్రయత్నించుకోండి మా పైన ఒత్తిడి తీసుకురావడానికి, మూడవ స్థానానికి అతి త్వరలోనే మేము వెళ్ళి చూపించి తీరుతాం మా సత్తా ఏంటో అని ఆ అగ్రరాజ్యాలకు కూడా మోడీ గారు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి పడేశారు. రెండు వేల నలభై ఏడు వరకు భారత్ని ఎట్టి పరిస్థితుల్లోనూ డెవలపింగ్ కంట్రీ నుండి డెవలప్డ్ కంట్రీ, అభివృద్ధి చెందిన దేశంగా మార్చి తీరుతానని మోడీ గారు ప్రతిజ్ఞ చేశారు. మోడీ గారు ఏదైనా మాట చెప్పారంటే చేసి తీరుతారని మనం ఆల్రెడీ ఇదివరకు చూసాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ తీస్తా అన్నాడు, తీసి చూపింటారు. పాకిస్తాన్ పైన అటాక్ చేస్తా అన్నారు, చేసి చూపెట్టారు. అయోధ్య మందిరాన్ని కడతా అన్నారు, కట్టి చూపెట్టారు. పిఓకేని తెస్తా అన్నారు, రేపో మాపో తెస్తారు. రెండు వేల నలభై ఏడులో డెవలప్డ్ కంట్రీగా చేస్తా అన్నారు, ఖచ్చితంగా చేసి తీరుతారు. ఇంకా ఏమన్నారు? And if anyone suggest we should be patient, you can hear voices in the background saying Modi high తో ముమ్కిన్ హే. ఎవరైనా ఈ ఎదుగుదలను అడ్డుకోవాలని ట్రై చేస్తే కనుక మీరు వెనక నుంచి వస్తున్న నినాదాలు వినండి, మోడీ హేతో ముమ్కిన్ హే అని ఏవైతే నినాదాలు వినిపిస్తున్నాయో ఇవి ప్రపంచమంతటా మారుమోగుతాయి, ఖచ్చితంగా మేము చేసి తీరుతామని మోడీ గారు అన్నారు. కాబట్టి మోడీ హేతో ముమ్కిన్ హే అని మనం కూడా చెప్పుకుందాం. వీడియోని లైక్ చేయండి మరొకసారి. అదేవిధంగా ఇలాంటి హైలీ క్వాలిటీ కంటెంట్తో కూడుకున్నటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదే వీడియో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.